హలో అందరు నమస్తే. అల్వాల్లో పర్మనెంట్ డ్యూటీ ఉంది. ఈ వీడియో స్కిప్ చేయనట్ల క్లారిటీ చూడండి. క్లారిటీ చూస్తే మీకు క్లారిటీ అర్థమైపోతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉండి చేసుకోవాలనుకుంటే మన ఆఫీస్కి విజిట్ కాండి. సండే రోజు ఆఫీస్ క్లోజ్ ఉంటుంది, మిగతా టైంలో ఓపెన్ ఉంటుంది. నా వర్క్ మీద ఉంటేనే బయటికి వెళ్తా, కానీ వర్క్ లేకుంటే కానీ ఆఫీసులోనే కూర్చుంటా. శాలరీ వచ్చేసి twenty three thousand salary, ten hours కానీ ట్వెల్వ్ అవర్స్ కానీ డ్యూటీ ఉంటుంది. ఇన్నోవా క్రిస్టా ఉంటుంది, వెన్యూ కార్ ఉంటుంది. మాన్యువల్ రెండు వెహికల్స్ మాన్యువల్ వెహికల్స్, కొత్త వెహికల్స్ అన్నమాట. Twenty three thousand salary. Out station పోతే ఫుడ్ అకామిడేషన్ సార్ చూసుకుంటాడు. లోకల్ వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీకి షాపింగ్ మాల్ దానికి దీనికి అక్కడిక్కడ తిరిగేది ఉంటుంది. కాబట్టి మీకు సీనియర్ డ్రైవర్ ఉన్న వ్యక్తులు కావాలి. అల్వాల్ దగ్గర చుట్టుపక్కల ఉన్న వ్యక్తులే తీసుకోండి. రావాలనుకుంటే మన ఆఫీస్కి విజిట్ కాండి. ఆఫీస్కి విజిట్ అయితేనే నేను డ్యూటీ ఇచ్చి పంపించగలుగుతా. మినిమం సీనియర్ ఉండాలి. సీనియర్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ పైనే ఉండాలి, కానీ జూనియర్ మాత్రం ఉండ ఉంటే అసలు డ్యూటీ ఇవ్వను. సీనియర్ ఉండాలి. సీనియర్ ఉంటేనే నేను డ్యూటీ ఇచ్చి పంపిస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చేసుకోవాలనుకుంటే మన ఆఫీస్కి విజిట్ కాండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మిగతా వాళ్ళకి షేర్ చేయండి. All members thank you.